అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
గత 3 రోజులుగా నర్సరావుపేట మున్సిపల్ కార్మికులు అయితే నిరసన దీక్షలు చేస్తున్నారు. అయితే నిన్న సరికొత్త విధానంగా వంట వార్పుతో కూడా నిరసన కార్యక్రమం అయితే చేశారు. అసలు మున్సిపల్ కార్మికులు గత 3 రోజులుగా నిరసన ఎందుకు చేయాల్సి వచ్చింది, అసలు వాళ్ళ డిమాండ్స్ ఏంటనేది వాళ్ళ మాట్లాడి తెలుసుకుందాము.
కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇప్పటికి 6 సార్లు మున్సిపల్ శాఖ మంత్రిని సమ్మెకాలపు జీతాలు పెంచండి, జీవోలు ఇవ్వండి అని చెప్పేసి మాజీ ఇవ్వడం జరిగింది. రెండవది, సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది, ఈ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే వాళ్ళకి సెమీ స్కిల్డ్ పద్ధతుల్లో వేతనాలు ఇవ్వాలి అని చెప్పేసి, అంటే కనీసం 26,000కు తగ్గకుండా అందరికీ వేతనాలు వచ్చేట్టుగా చూడాలి. అది సుప్రీంకోర్టు తీర్పు. ఆ తీర్పును అమలు జరపమని చెప్పేసి అడిగారు. వీటన్నింటినీ పరిశీలన చేస్తామని చెప్పి చెప్పడం తప్ప ఇప్పటి వరకు స్పష్టమైన హామీ రాల. అందుకని జూన్ 1వ తారీఖున సమ్మె నోటీస్ ఇచ్చాం. మీరు ఈ సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే, పట్టించుకోకపోతే రాబోయే కాలంలో మేమందరం నిరవధిక సమ్మెలోకి వెళ్తాం అని చెప్పేసి ఇంజనీరింగ్ కార్మికులు అడిగారు. అడిగితే మున్సిపల్ శాఖ మంత్రి అంది, మాకు నెల రోజులు గడువు ఇవ్వండి, మీ అందరి సమస్యలు న్యాయమైనయే, నేను వాటిని పరిశీలన చేస్తున్నాను, సుప్రీంకోర్టు తీర్పు చూస్తాను, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి సమ్మె హామీలు చూస్తాను, వీటన్నింటిని చూసి సరైన జీవోలు ఇచ్చి వీళ్ళకి వేతనాలు పెంచుతాను హామీ ఇచ్చారు. అందుకని జూన్ నెలంతా ఎదురు చూసాం. జూలై 1వ తారీఖు నాడు మళ్ళీ కలిశారు మా నాయకత్వం. కలిసి వాళ్ళకి దాదాపుగా 4 ఏళ్ల బట్టి మున్సిపల్ శానిటేషన్ వాళ్ళకి 21,000 జీతం వస్తుంది, వాళ్ళు పోట్లాడి సాధించుకున్నారు. అదే కాలంలో వీళ్ళు కూడా సమ్మె చేశారు. ఈ స్కిల్డ్, సెమీ స్కిల్డ్ అనేది మీరు వేరియేషన్ కోసం ఆలస్యం అవుతుందని ఆ రోజు చెప్పారు, ఆ ప్రభుత్వం చెప్పింది. మీరైనా ఈ సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు మీరైనా చేయండి అని చెప్పేసి అంటే, మీరు అడిగిన నెల అయిపోయింది, ఎప్పుడు ఇస్తారు జీవో అని అడిగితే మళ్ళీ వాయిదాలు వేయడం తప్ప ప్రభుత్వం ఏమీ చేయలేదు. అందుకని అల్టిమేట్గా జూలై 1వ తారీఖున 12వ తారీఖు నుంచి నిరవధిక సమ్మెలోకి వెళ్తాం, మీరు 12 రోజులు సమయం ఉంది, మీరు జీవోలు ఇవ్వడానికి అవకాశం ఉంది, మీరు జీవోలు ఇవ్వండి, అత్యవసర సేవలు, అందుకే మేము వేచి చూస్తున్నాం, లేకపోతే సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత 15 రోజులకే సమ్మెలోకి వెళ్ళొచ్చు, మేము 15 రోజులకు వెళ్ళలేదు, మీరు అడిగిన నెల రోజుల తర్వాత కూడా వెళ్ళట్లేదు, ఇంకో 12 రోజులు మీకు సమయం ఇస్తున్నాం, 12వ తారీఖు అర్ధరాత్రి నుంచి మీ మాట వినే సమస్య లేదు, ఈ సమస్య పరిష్కారం కోసం అత్యవసర సేవలైనా ప్రజలందరికీ 12 రోజులు వివరిస్తాం, మా బాధలు ఏంటో మా కష్టాలు ఏంటో ప్రజలకు చెప్తామని చెప్పాం. ఆ మధ్యలో కరపత్రాలు కూడా పంపిణీ చేసాం. అయినా ఈ ప్రభుత్వానికి చేకూరట్లేదు. ఈ రోజు మేము అడుగుతున్న డిమాండ్ ఏమైనా అన్యాయమా అది చెప్పండి పోనీ. ఈ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేసే కార్మికులు చేస్తూ అడిగే డిమాండ్ ఏమైనా న్యాయం కాదా? అందుకని ఇటువంటి న్యాయమైన డిమాండ్ పరిష్కారం చేయడానికి ఇంత కాలయాపన ఎందుకు చేస్తున్నారు? ఇది ఈరోజు కార్మిక వర్గంగా మా కార్మికులు అడుగుతున్నారు. సిపిఎం పార్టీ కూడా దాని సంఘీభావం ప్రకటించింది. ముఖ్యమంత్రికి ఒక లేఖ రాసింది, మున్సిపల్ శాఖ మంత్రికి ఒక లేఖ రాసింది. వాళ్ళు అడుగుతున్న న్యాయమైన డిమాండ్స్ పరిష్కారం చేయండి, సమ్మె నివారించండి అని చెప్పేసి అడిగితే పట్టించుకోకపోతే గత్యంతరం లేక తప్పక ఈరోజు కార్మికులు ఈ సమ్మె కొనసాగిస్తా ఉన్నారు. ఈ సమ్మెకి సిపిఎం పార్టీ సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉంది. ఈ సమ్మె పరిష్కారం అయిన దాకా వాళ్ళతో అండగా ఉంటాం. వాళ్ళు చేసే అన్ని రకాల కార్యక్రమాల్లో మేము భాగస్వాములు అవుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మొదటి డిమాండ్, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం స్కిల్డ్, సెమీ స్కిల్డ్ రెండు విభాగాలు చేయాలి. స్కిల్డ్ వాళ్ళకి 20,000, సెమీ స్కిల్డ్ వారికి 23,000 రూపాయలు స్కేల్ ఉంది. ఆ స్కేల్ ఇంప్లిమెంట్ చేయాలి, అది సుప్రీంకోర్టు చెప్పింది. ఈ రోజు వరకు మీరు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ ఎవరో చెప్పలేదు. ఇప్పుడు వాస్తవంగా ఇక్కడ కంప్యూటర్ ఆపరేటర్లు ఉన్నారు, వాళ్ళు డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, బీటెక్ చదివిన వాళ్ళు ఉన్నారు, పాలిటెక్నిక్ చదివిన వాళ్ళు ఉన్నారు. అంటే అందరూ హైయర్ ఎడ్యుకేషన్ చదివిన వాళ్ళు 15,000తో పనిచేసి ఆ కుటుంబాలు ఎలా పోషించాలి? ఇది ప్రధానమైన డిమాండ్. ఈరోజు సుప్రీంకోర్టు తీర్పును అమలు జరపడం అనేటువంటిది మీరు చేయలేదు కాబట్టి మొదటి ఇది ప్రధానమైన డిమాండ్. ఈ స్కిల్డ్, సెమీ స్కిల్డ్ గా మార్చి వేతనాలు ఇవ్వాలి. రెండోది, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా డిఏ ఇవ్వాలని చట్టాలు చెప్తున్నాయి, కానీ డిఏ ఎవరు? ఇప్పుడు 7 ఏళ్ళు అయింది ఇదే 15,000 జీతంతో పనిచేయటం బట్టి 7 ఏళ్ళు అయింది. 7 ఏళ్ళ నాటి ధరలేంటి, వాళ్ళ ధరలేంటి? అందుకని వేతనం పెంచడం మొదటి పని. రెండోది, ఇప్పుడు అవుట్ సోర్సింగ్ పేరుతో రేపు ఆప్కాస్ని ఎత్తేస్తామంటున్నారు. అవుట్ సోర్సింగ్ పేరుతో ఇంకో కాంట్రాక్ట్ ఇవ్వద్దు, మమ్మల్ని రెగ్యులరైజ్ చేయండి. ఇది రెండో డిమాండ్. మూడో డిమాండ్, పనికి సంబంధించిన దాంట్లో విధి విధానాలు సక్రమంగా రూపొందించి అమలు చేయాలి. ఇది మూడో డిమాండ్. సర్వీసు కంటిన్యూ చేయాలి, కొనసాగించాలి. మున్సిపాలిటీ ఒకవేళ పర్మనెంట్ చేసేదాకా తీసుకోవాల్సి వస్తే మున్సిపాలిటీ డైరెక్ట్ తీసుకోవాలి, మళ్ళీ ఇంకో వాళ్ళ చేతికి మమ్మల్ని అప్పచెప్పొద్దు. ఈ నాలుగు ప్రధానమైన డిమాండ్లతో ఈరోజు ఈ సమ్మె కొనసాగుతాం.
ఏదైతే కార్మికులకు సంబంధించి 4 డిమాండ్స్ ఉన్నాయో ఆ 4 డిమాండ్లకు సంబంధించి త్వరగా నెరవేర్చాలని చెప్పి, నెరవేర్చిన పక్షంలో ప్రజలకి ఏదైతే మేమైతే కరపత్రాల ద్వారా కానీ లేకపోతే ప్రజల వద్దకు వెళ్ళి మా వాళ్ళకున్న సమస్యలు చెప్పుకొనైనా వాటి మీద పోరాటం అయితే చేస్తామని చెప్పి కార్మికులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ నారాయణ స్వామి, Mega9 Palnadu.